ఆల్రెడీ అయిపోయింది. దువ్వాడ హైందవి, దువ్వాడ నవీన పేరును రెండు ఆకులు పరలాకి ల్యాండ్.
ఇల్లు మీ పేరు మీద ఉందని
ఇల్లు ట్రాన్స్ఫర్కి వెళ్ళేటప్పుడు ఒక పదిహేను లక్షల రూపాయలు లోన్ ఉంది. లోన్ ఉంటే ట్రాన్స్ఫర్ కాదు. నేనేమన్నా అంటే వీలునామా రాసుకున్నాను. వీలునామా రాసిచ్చేస్తాను, నేను అప్పు తీర్చేస్తాను, తీర్చిన వెంటనే రిజిస్ట్రేషన్ చేస్తాను. మీ ముందు కూడా చెప్పాను. ఒప్పుకుంటే ఈ నిమిషమే రెడీ. ఈ నిమిషమే వీలునామా రాసి రిజిస్టర్డ్ వీల్ రాయడానికి ఈ నిమిషం మీ సమక్షంలో నేను రెడీ. ఇంకేటున్నాయా నా పేరున? ఈ బిల్డింగ్ తప్ప ఇచ్చేయడానికి అన్నీ రెడీ. కానీ ఈ బిల్డింగ్ అని రాసిస్తే, నేను ఎందుకు రాసివ్వట్లేదంటే, ఈ బిల్డింగ్ కూడా రాసిస్తే నేను ఎక్కడ ఉండాలి? ఆ ఇంటికి తాళం వేసినట్టే ఈ ఇంటికి తాళం వేసేస్తే నా పరిస్థితి ఏంటి అని పైకి ఇప్పుడు మా అమ్మ వచ్చింది, ఇన్నేళ్ళకి మా అమ్మ వచ్చింది. దా అమ్మ రా ఒకసారి ఒకసారి చూడు.
మంచిది.
ఇలా కష్టంలో ఉన్నప్పుడే మా అమ్మ వస్తుంది. నేను సుఖంగా ఉన్నప్పుడు నా కొడుకు బాగున్నాడు అనుకుంటాను. ముప్పై ఏళ్లలో ఒక్కరోజు టెక్కల్లో ఆ నివాసంలో అడుగు పెట్టలే.
మా కొడుకు నాకు తెలియదు.
ఇప్పుడు వచ్చింది,
కప్పుడు టీ నీళ్ళు తాగలేదు.
ఇప్పుడు వచ్చింది. ఇదేనే అబద్ధం కాదు, అందరికీ తెలిసిన.
భగవద్గీత మీద భగవద్గీత మీద ప్రమాణం చేసి అందరికి వచ్చినాను.
ఎలా ప్రకటించినప్పటికే నాలుగు సిట్టింగ్లు అయ్యాయి అధిష్టానం వద్ద. ఆ నాలుగు సిట్టింగుల్లో తన అధిష్టానం వద్ద పెట్టిన డిమాండ్ ఏంటంటే, టిక్కెట్ నాకు ఇవ్వండి, నాకు దువ్వాడ శ్రీనివాస్తో డివర్స్ ఇప్పించండి, విడాకులు ఇప్పించండి, నా లేదంటే నేను ఊరేసుకొని ఇక్కడే విషం తాగి చేస్తాను. ఇది బ్లాక్ మెయిల్ అధిష్టానం. ఈ రకమైన పరిస్థితి వచ్చినప్పుడు నేను అధిష్టానానికి ఒక మాట చెప్పాను. బాగున్నప్పుడు ఎలా ఉన్నానో ఆర్థిక ఇబ్బందులకి ఎదుర్కొనే సందర్భంలో కూడా అలాగే చూశాను కుటుంబం. నా సమస్య, నా కష్టాన్ని, నా బాధాన్ని తాకనివ్వాల చూసుకుంటూ ఇద్దరు కుమార్తెలు నాకు, ఇద్దరు కుమార్తెలు కూడా చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచుకున్నాను. ఇవన్నీ మీకు తెలియని విషయాలు కాదు. పెంచుకుంటూ వాళ్ళకి పెద్దవాళ్ళై డాక్టర్స్ని చేయించి డాక్టర్స్గా చదివేటట్టు నా కృషి అంతా నేను చేశాను. ఏ తండ్రి అయినా చేస్తాడు. సామాన్యుడి నుంచి ఇలా కోటీశ్వరుడి వరకు ఏ తండ్రి అయినా ఇదే చేస్తాడు. నేను తండ్రిగా ఇది చేసింది చెప్పుకోవటం గొప్ప విశేషం ఏంటి కాదు. ఇది నేనేదో నా గురించి నేను చెప్పుకోవటానికి చెప్పట్లా. కుటుంబ వ్యవహారం రోడ్డెక్కింది కాబట్టి చెప్పాల్సిన అవసరం వచ్చింది కాబట్టి చెప్పక తప్పని పరిస్థితులు వచ్చాయి కాబట్టి ఆఖరికి నేను నా కుటుంబాన్ని ఎలా చూశాను అలా చూశాను అని చెప్పుకునే పరిస్థితి దుస్థితి నాకు ఏర్పడినందుకు చాలా బాధపడుతుందన్నా. మరికొంతమందిని ఉసుగొలిపి ఆ ఎంపీ టికెట్ శ్రీనికి కాదు ఇతనికి ఇవ్వండి అన్నట్టు మీ దగ్గరికి పంపారు. అప్పటి నుంచి ఎప్పటి నుంచో నేను నరకం అనుభవిస్తున్నానన్నా, వద్దన్నా, ఈసారి మనం గెలుస్తాం, అంతా బాగుంది, తనే పోటీ చేస్తారన్నా, నేను సహకరిస్తానన్నా అని జగనన్నకి నచ్చజెప్పి టెక్కలొచ్చి నాకు మూలపేట పోర్టు శంకుస్థాపన సందర్భంగా అనౌన్స్ చేసిన టిక్కెట్ని నేను duvvada srinivas అనే నేను ప్రకటించాను.
Duvvada వాణి పోటీ చేస్తాను, నేను చేయను, నేను పార్టీకే పనిచేస్తాను అంటే నా పాతిక సంవత్సరాల కష్టాన్ని వంద మెట్లు కిందకి దిగి కుటుంబ రక్షణ కోసం, కుటుంబ సంక్షేమం కోసం, కుటుంబం బాగుండాలి, కుటుంబం రోడ్లు ఎక్కకూడదు. సరే, తను ఆశపడుతుంది, తను అవని, నేనైతే ఏంటి తనైతే ఏంటి అనుకున్నానే తప్ప అలా అనుకోని వాడిని అయితే నేను టికెట్ జగనన్న కన్విన్స్ చేస్తానా, నేనొచ్చి దువ్వాడ వాణియే పోటీ చేస్తుందని అనౌన్స్ చేస్తాను. వాతావరణం ఉంటుంది. ఈరోజు రెండేళ్లుగా రాష్ట్రంలో duvvada srinivas, duvvada srinivas కుటుంబం, రచ్చకెక్కిన కుటుంబం, ప్రతిరోజు వార్తలు. ఏ రోజు లేదు. ఈరోజు ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా దువ్వాడ ఇంటి వద్ద హైడ్రామా, దువ్వాడ ఇంటి వద్ద నాటకీయ పరిణామంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటంటే ఈ కుటుంబ వ్యవస్థలు, కుటుంబ వ్యవహారం, నా కుటుంబమే నా మీద దాడి చేసే పరిస్థితి. మనిషిలో యాంటీబాడీస్ ఉంటాయి, ఆ యాంటీబాడీస్ మనిషి మీద తిరిగి ప్ర యాక్ట్ చేస్తుంటాయి. అప్పుడు మనిషి చాలా ఇబ్బందులకు, అనారోగ్యానికి గురి కావాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితి నాకు కూడా పడింది. కుటుంబమే రాజకీయాన్ని ఎంతగా చూశాను, రాజకీయాన్ని నా జీవితంలో ఎంత గట్టిగా ఒక కృతనిశ్చయంతో, ఒక ఆలోచనతో పెట్టుకున్నానో పనిచేయాలని, కుటుంబంలో కూడా అలాగే చూశాను. నేనేమి స్థితిపరుని, స్థితివంతుడిని కాదు, శ్రీమంతుడిని కాదు. ఎంఏ ఇంగ్లీష్ చేసి, లా చేసి, దువ్వాడ కృష్ణమూర్తి గారు సెక్షన్ ఇంజనీర్గా రైల్వేలో పనిచేస్తే వాళ్ళ పెద్ద అబ్బాయిగా నేను ఒక ఉన్నతమైన స్థాయికి రావాలని రాజకీయాల్ని ఎంచుకొని నేను పనిచేస్తాను. డాక్యుమెంట్స్ ఇరవై కోట్ల రూపాయలకు సంబంధించిన ఫ్యాక్టరీ అసెట్.
Head cut head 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 cut అయిపోతుంది.
ఆ రోజు చాలా బాధతో ఒక్క క్షణం తీరిక లేకపోయినా వెళ్ళి ట్రాన్స్ఫర్ చేశాను.
హెడ్ కట్.
ఆ ఇల్లు ఉంది, బంగారం లాంటి ఇల్లు, ఆరు కోట్లు ఖర్చు పెట్టి ఇల్లు కట్టాను. ఆ ఇల్లు ఇచ్చాను, రాసుకోండి, ఉండండి, అన్నీ తీసుకోండి, ఏంటంటే కావాలో తీసుకోండి. బ్యాంక్ అకౌంట్స్ ఏప్రిల్ పద్దెనిమిది అంటే పంతొమ్మిది నాకు ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి గారు నాకు అనౌన్స్ చేశారు టికెట్. అంటే ఏప్రిల్ పద్దెనిమిది ఇరవై మూడో సంవత్సరం నుంచి ఈ రోజు నాటికి కోటి నలభై లక్షల రూపాయలు. ఇప్పుడు ఎంత కావాలంటే అంత ఇచ్చేవాడు. ఇచ్చిన చెప్పుతున్నాను, ఎందుకంటే చెప్పకూడదు. కుటుంబం కోటి ఇస్తే ఏంటి, పది కోట్లు ఇస్తే ఏంటి, ఇవ్వలేకపోతే చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది ప్రజల ముందు కాబట్టి నేను చెబుతున్నాను. ఒక కోటి నలభై లక్షల వరకు ఒక ఏడాది కాలంలో వాళ్ళ ఖర్చులకు ఇచ్చాను. నిన్నగాక మొన్న మా పాపాళ్ళు ఫోన్ చేసి లక్ష రూపాయలు పంపించు, యాభై వేలు పంపించు, డెబ్బై వేలు పంపించంటే ఫోన్పే అడిగిన క్షణంలో మెసేజ్, వాళ్ళు మెసేజ్ పెడితే మెసేజ్ పంపించు. ఇది నా బాధ్యత, చెప్పుకోకూడదు. చెప్పాను, హైందీకి ఇంకా నేను చేయాల్సింది చాలా ఉంది, నీకు కూడా కూతురుగా బ్రహ్మాండంగా పెళ్లి చేయాల్సిన అవసరం ఉంది, పీజీ చదివితే పీజీ కూడా నేను చేయిస్తాను, నీ పెళ్ళి బాగా చేయాలి, అన్నీ మీకు చూసుకుంటాను, తండ్రిగా నా బాధ్యత అంతా నేను నిర్వహిస్తానని వాళ్ళకి మెసేజ్ ద్వారా చెప్పి నా కార్యక్రమం అంతా ప్రతి క్షణం కూడా వాళ్ళ కోసం నేను చేస్తున్నాను.
అంటే పిల్లలు గురుతర బాధ్యత, నేను తండ్రి బాధ్యత నేను విడిచిపెట్టుకోను. ఎలా విడిచిపెట్టుకుంటాను? వాళ్ళు ఏదో తెలుసో తెలియకో అంటున్నారు. ఈరోజు నాన్నను దూషించారు, మరో పది ఇరవై సంవత్సరాలు పోతే లేకపోతే మరో పది నిమిషాలు పోతే ఈ నాన్న ఉంటాడో లేదో తెలియదు. ఈ నాన్న చావు బతుకుల మధ్యలో ఉన్నాడు, శత్రువుల మధ్యలో ఉన్నాడు, చుట్టూ కత్తులు, duvvada srinivas ఒక్కడు. ఏ కత్తి ఎప్పుడు దిగుతుందో ఎప్పుడు పోతానో నాకే తెలియదు. పోతే, ఎందుకంటే నేను చాలామందికి టార్గెట్ చేసి మాట్లాడాను. మాట్లాడిన దానిలో నాకు అందరూ శత్రువులే. కొన్ని వేల కొద్ది ఫోన్ నెంబర్స్ ఈ మధ్య, duvvada srinivas నీకు చంపేస్తాం, నరికేస్తాం, నీ కారు తగలబెట్టేస్తాం, దొరికితే నీకు పాతేస్తాం అక్కడైనా కొడక అని నాకు వార్నింగ్స్. పోలీసు వారికి కంప్లైంట్ ఇచ్చాను టెక్కలి పిఎస్లో. నా స్వీయ రక్షణ కోసం ఒక వెపన్ ఇవ్వండి అని కూడా అప్లై చేసుకున్నాను. ఆఖరికి రెండు నెలలు అయింది, ఈ రోజు వరకు వెపన్ ఇవ్వలేదు. కాబట్టి నా పరిస్థితులు నాకు అర్థమవుతుంది. ఏ క్షణానైనా సరే నాకు ప్రమాదం దాపురిస్తుంది, నన్ను చంపేస్తారని కూడా నాకు తెలుసు. ఈ చంపేస్తారనుకునే వాళ్ళు శత్రువులు ఉన్నారు. నా పైన పోటీ ఈ గ్రేట్ దువ్వాడవాణి, duvvada srinivas, duvvada srinivas husband నా భర్త, నా భర్త అంటుంది కదా. నేను రెండు వేల మొన్న మే పదమూడున జరిగిన ఎన్నికల్లో ఇరవై నాలుగున నాకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీకి ఓటు చేశారు. ఈ మాట నేను చెబితే బాగుండదు. ఆ లింగాల వలస సొంత గ్రామానికి వెళ్ళి అడగండి. పసుపు చొక్కాల పక్కన రాఘవరావు తండ్రి నిలబడి అందరూ సైకిల్కే ఓటేయండి అని చెప్పారు. ఎవరికి వ్యతిరేకంగా? సోకాల్డ్ హస్బెండ్ duvvada srinivas వ్యతిరేకంగా. ఇది నిజం కాదా? పత్రికలు మీకు తెలీదా? ప్రజలకు తెలీదా? ఇది వాస్తవం. నన్ను ఓడించడానికి ప్రయత్నించి మరి నా దగ్గరికి ఎలా ట్రెస్పాస్ చేశారు? ఆ రోజు అచ్చెన్నాయుడిని గెలిపించడానికి సహకరించారు కాబట్టి రాఘవరావు వెంట duvvada వాణి ఈరోజు అతను సహకారం చూపెడుతున్నాడు.
నేను కదిపేస్తాను.
గా ఉంటూ అచ్చెన్నాయుడు ఇవన్నీ కూడా చేయిస్తున్నాడు. అచ్చెన్నాయుడు, మీరు చేస్తున్నదంతా నాకు తెలుసు. ఒక్కటే మీకు చెబుతున్నాను, నా ఈ ప్రయాణంలో నేను విసిగిపోయాను. కుటుంబం నాకు పూర్తిగా ఈ సమాజంలో, సభ్య సమాజంలో నా దేవుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ముందు, సామాన్య ప్రజల ముందు, నాకు ఎల్లప్పుడూ కాపాడినటువంటి ప్రజలు పాదాలకు శిరసు వంచి నేను నమస్కరించే నా ప్రజల ముందు నాకు అవమానాలు పాలు చేసి అస్తవ్యస్తం చేసేసి రాష్ట్రం, జిల్లా ఎక్కడ చూసినా మబ్బు చేసేసిన ఈ దువ్వాడవాణి నాకు భార్యగా అనర్హురాలు. కనుక I'm going to give divorce. నేను డివర్స్ కూడా ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. నోటీసెస్ సర్వ్ అవుతాయి. ఇంకా ఫర్దర్ చట్టం పని చట్టం చేస్తుంది. న్యాయస్థానంలో ఎలా నిర్ణయిస్తే అలాగే ముందుకెళ్తానని నా నిర్ణయం నేను తీసుకున్నాను. మా ఇంటి గొడవల్ని రెచ్చగొట్టి ఇవన్నీ చేస్తున్నటువంటి ఈ అధికార పార్టీకి అచ్చెన్నాయుడికి ఒకటే చెప్తున్నాను, నాకు ఏమైనా జరిగితే, ఏది జరిగినా బాధ్యులు మీరే అవుతారు.
నన్ను ఇప్పుడు ఇంతగా హింసించాలని ప్రయత్నం చేస్తున్నటువంటి మీరు అధికారం లేని కారణంగా మీరే బాధ్యత వహించాల్సి వస్తుందని నేను తెలియజేస్తున్నాను. గుమ్మం దగ్గరికి కూడా ఎప్పుడు తారసపడని వాళ్ళు, నన్ను నన్ను ఫేస్ టు ఫేస్ కూడా ఎదురు పడని వాళ్ళు, టీడీపీకి చెందినటువంటి వాళ్ళు, ప్రత్యర్థి పార్టీకి చెందిన వాళ్ళు చాలామంది రోడ్డు మీద కాపలా. ఆ వచ్చిందే వచ్చింది, నిచ్చెనలు తీసుకొచ్చినారు, కారాలు తీసుకొచ్చారు, వైర్స్ తీసుకొచ్చారు, రోప్స్ తీసుకొచ్చారు, కాంపౌండ్ వాళ్ళు దాటి లోపలికి లోపలికి రావడానికి గుణపాలు తీసుకొచ్చారు. వచ్చింది పిల్లల, పిల్లలతో పాటు ఈ గానా భజన ఏంటి, ఇది బ్యాక్గ్రౌండ్ ఏంటి కాదు. వచ్చిన పిల్లల్ని ఆదరించడం కూడా తెలియక కాదు, వచ్చిన సమయం కానీ వచ్చే విధానం కానీ సబబా? సభ్య సమాజానికి నేను అడుగుతున్నాను, తండ్రి దగ్గరికి రావాల్సిన విధానం అదే. ఓకే, మొన్న అయింది. ఆ తల్లి చెబుతుంది, దువ్వాడవాణి నాకు సంబంధం లేదు, నా మానాన్ని నేను ఉంటాను, మాకు ఆస్తులు వద్దు, డబ్బులు వద్దు, షర్టుతో లుంగీతో నా దగ్గరికి వచ్చాడు, నేనే అన్నీ చూశాను, నేనే అన్నీ ఇచ్చాను, నేనే అన్నీ పోషించాను, మాకు వందల వేల ఎకరాల ఆస్తులు ఉన్నాయి, శుభం ఉండని, నీ ఆస్తుల గురించి నేను ఎప్పుడైనా విన్నానా, అడిగానా, నీ ఆస్తుల వైపు చూశానా, మాట్లాడానా? చెప్పు దమ్ముంటే. నీ ఆస్తులు ఏటో, నీ అంతస్తులు ఏటో, నీ పేరు ప్రకే మాకు అనవసరం, నేను ఎప్పుడు అటువైపు చూడలే, అవి నీవి, నీకుంటే నీకున్ని బాగుంటుంది, ఆ తప్పేం లేదు అని చెప్పి నిన్న రాత్రి పెద్ద కూతుర్ని